ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 31వ తారీఖు లగాయతు ఏప్రిల్ 6వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్వర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి అష్టమ స్థానంలో శనికుజుల యొక్క సంచారం, అది చాలా తీవ్రమైనటువంటి సమస్య గత కొద్ది వారాలుగా ఉన్నది. భాగ్యస్థానమందు రవి శుక్ర రాహువుల యొక్క కలయిక, అలాగే దశమ కేంద్రంలో గురుబుధుల యొక్క యుతి, బుధుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడి యొక్క స్థితిగతులను పరిశీలన చేస్తే కేవలం చంద్రబలం మాత్రమే ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. మిగతా గ్రహాలన్నీ ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉండడం వల్ల అదృష్టం కొంత తక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి అష్టమంలో కుజశనుల యొక్క కలయిక, నానా కార్య విరోధ స్యాత్ అన్నారు. అంటే ఏ పని తలపెట్టినా కూడా అది చాలా నెమ్మదిగా, మందకొడిగా, అసలు ఇది అవుతుందా అవ్వదా అనేటువంటి విధంగా ముందుకు సాగుతూ ఉంటుంది. అలాగే కోపము, ఫ్రస్ట్రేషను ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఏ పనైనా కూడా చాలా తొందరగా పూర్తి చేయాలని మీరు అనుకుంటూ ఉంటే కంగారుకి తగ్గట్టుగానే ఆ పనంతా కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. దీనివల్ల కొంత మానసిక అశాంతి ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవి కూడా అంత సరైనటువంటి నిర్ణయాలు కాదు. ప్రత్యేకించి ఈ సమయంలో కర్కాటక రాశి వారు ఉద్యోగ మార్పు కానీ, వ్యాపార మార్పు కానీ, లేదా కొత్తగా వ్యాపారం పెట్టేటువంటి ఆలోచనలు ఏమైనా ఉంటే అవి వాయిదా వేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. అలాగే కొత్తగా కొనేటువంటి ఇళ్ళు కానీ, స్థలాలు కానీ, లేదా ఎవరి నమ్మకం పైనైనా సరే మీరు ఇచ్చేటువంటి డబ్బులు కానీ, వీటి పరంగా భవిష్యత్తులో కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. భాగ్యస్థానంలో శుక్ర రాహువుల యొక్క సంచారం ఉన్నది కాబట్టి తత్ఫలితంగా కొంత అనుకోని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకించి సుగంధ ద్రవ్యాలు, లేపనాలు, బ్రాండెడ్ షర్ట్లు లేదా బ్రాండెడ్కి సంబంధించినటువంటి వస్తువులు, వీటిని కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. డబ్బున్నా లేకపోయినా అవసరమైతే అప్పు చేసైనా సరే కొన్ని రకాలైనటువంటి వస్తువులు, కార్లు, మరి ఏ ఇతరత్ర వాహనాలని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతులు అయితే కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఒడిదుడుకులు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగ మార్పుకి ఇది సరైనటువంటి సమయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార మార్పుకి లేదా వ్యాపారంలో చేసేటువంటి విస్తరణకి ఇది మంచి సమయం కాదు. సాధారణంగా ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు కొంత ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి గురువు యొక్క అనుగ్రహం అవసరం. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి అవకాశాన్ని కల్పిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి సింహరాశి.